అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు హైదరాబాద్లోని నారాయణ మహారాజు గారు. శ్రీ సద్గురు నారాయణ మహారాజులు ఒక ప్రత్యేక కార్యం సాధించడానికి హైదరాబాద్కు వచ్చారు. భగవద్ ఉద్దేశం పూర్తి కాగానే సంఘ మరణం నివారించడానికి తమ శరీరం చాలించి అమరులైపోయారు. వీరి యొక్క తల్లిదండ్రులు కేశవరావు, కృష్ణాబాయి. కృష్ణాబాయి కేశవరావు దంపతులకు వరుసగా నలుగురు ఆడపిల్లలే పుట్టడం చేత వారి మనసులు మగ సంతానం కోసం ఆరాటపడ్డాయి. ఈశ్వర ఆరాధనల, హనుమద్ ఉపాసనల ఫలితంగా రౌద్రి సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ నవమి మంగళవారం మే 29 నాడు మంచి ముహూర్తాన ఒక కొడుకు పుట్టాడు. ఆ శిశువుకు కాశీనాథుడు అని పేరు పెట్టుకున్నారు. ఈ శిశువే సద్గురువుగా విఖ్యాతుడైనటువంటి మన నారాయణ మహారాజు గారు. ఒకసారి వీరు చిన్నప్పుడు ఒకనాడు తొట్టెలో నిద్రపోతున్న విశ్వనాథుణ్ణి నెత్తిపైన పడగ విప్పి గొడుగులాగా పట్టిన ఒక నాగుపాము కనిపించింది. భయంతో తల్లడిల్లిన కృష్ణాబాయి ఏడుస్తూ శేషనారాయణ్ణి ప్రార్థించింది. స్వామి, నా బిడ్డకు హాని చేయకుండా తొలగిపోండి. మీరు తొలగిపోతే ఈ బిడ్డకు శేషనారాయణుడు అని పేరు పెట్టుకుంటాను అని వేడుకున్నది. శేషుడు మెల్లగా తొలగిపోయాడు. సంతోషం మిన్నందిన కృష్ణాబాయి కేశవరావులిద్దరూ కూడా విశ్వనాథునికి నారాయణుడని పేరు పెట్టుకున్నారు. నారాయణ పసిబాలుడుగా ఉన్నప్పుడే కృష్ణాబాయి చనిపోయింది. భార్య వియోగంతో కృంగిపోయిన కేశవరావు తల్లిని కోల్పోయిన ఐదుగురు సంతానంతో ఉద్గీర్ విడిచి 1865వ సంవత్సరంలో హైదరాబాద్ వచ్చారు. పరిచితుల బంధువుల మాట తోడ్పాటుతో ఖుర్షీద్జా దేవిడిలో నవాబు సన్నిధి ఉద్యోగం సంపాదించాడు. నారాయణ 5 ఏండ్లవాడు కాగానే వడుగు చేసినాడు. నాటి నుండి నారాయణకు విద్య, ఉద్యయనం, ఉపాసన, ధ్యాన ధారణాదినిష్ట అవన్నీ కూడా వచ్చేసాయి, బలపడ్డాయి. ఇలా ఉండగా ఒకసారి ఉడిపి నుండి మధ్వాచార్యులు హైదరాబాదుకు వచ్చారు. ఈ మధ్వాచార్యులు వారు గొప్ప తపస్సంపన్నులు. నారాయణ వారిని దర్శించి ఒక మంత్రాన్ని అనుగ్రహించవలసిందిగా ప్రార్థించాడు. మధ్వాచార్యులు అతన్ని తేరిపారా చూసి అతని మనస్సులు లోతులు అవన్నీ కొలిచి, నారాయణ, నీవు ఇంకా చిన్నవాడవు. నీవు సమర్థ రామదాసు పంథాను సేవించవలసిన వాడవు. నీలో సంత మహాత్ముల అంశం ఉన్నది. హనుమద్ వరప్రసాదంగా నీకు ఈ జన్మ లభించింది. నీ జీవితంలో నేను జోక్యం కల్పించుకోను అని చెప్పేసి మధ్వాచార్యుల వారు చెప్పారు. కొన్నాళ్ళు ఓపిక పట్టు, అంతా సవ్యంగా జరుగుతుంది అని ఆశీర్వదించారు. సద్గురువుల వద్ద దీక్షితుడై పారమార్థిక జీవనం గడపవలననుకున్న నారాయణ మధ్వాచార్యుల మాటలకు చిన్నబోయాడు.
తన కోరిక సిద్ధింప చేసుకోవడానికి నారాయణ కార్వాన్లోని కేసరి హనుమాన్ మందిరానికి పోయి తపస్సు ప్రారంభించాడు. ప్రసన్నుడైన ఆంజనేయుడు అతనికి ఒక కొత్త పుంత చూపాడు. పుంత అంటే మార్గం. కానీ తండ్రి కేశవరావుకు, అక్కలకు, ఇతర బంధువులకు నారాయణ పెండ్లి చేసుకుని గృహస్థ జీవనం గడపాలని పట్టుదల. నారాయణ ఎంత మొరపెట్టుకున్నా వారు వినలేదు. గృహస్థువై పరమార్థం సాధించు అని అన్నారు. ఆయనకు 12వ ఏట మన్యాహలీవాసి మేనమామ కూతురు మైనాబాయితో పెళ్లి జరిగింది 12 ఏళ్ల వయసులో. నారాయణను బలవంతంగా సంసారంలోనికి తీసుకొచ్చారు. నారాయణ ఒక కాలు పారమార్థిక నౌకలో, మరొక కాలు ప్రాపంచిక నౌకలో పెట్టి జీవిత ప్రయాణం సాగించాడు. ఆయన తన ఈ దుఃఖాన్ని, బాధను తన రచనల్లో వ్యక్తం చేశారు. ఆయన రచించిన 14 పాటలు శ్రీ అనంతరావు రామదాసి గారి వద్ద ఉన్నవి. నారాయణ 18వ ఏట తండ్రి కేశవరావు గారు పరమపదించారు. తండ్రి ఉద్యోగం తనకు లభించినా నారాయణ మనసంతా కూడా పరధ్యానంలోనే ఉండేది. మరాఠ్వాడా నాందేడు జిల్లాలో కుండలవాడి గ్రామంలో శ్రీ సమర్థ రామదాసు స్వామి సంప్రదాయానికి చెందిన శ్రీ రామకృష్ణ మహారాజ్ అనే మహాత్ములు ఉండేవారు. హైదరాబాదుకు పోయి నారాయణుని అనుగ్రహించవలసిందని ఆయనకు స్వామి సమర్థుల వారు స్వప్న ఆదేశమైనది. స్వామి సమర్థుల వారు రామకృష్ణ మహారాజుకి కలలో కనిపించి నారాయణుణ్ణి ఉద్ధరించమని చెప్తారు. ఆయన వెంటనే బయలుదేరి వచ్చి నారాయణుని అనుగ్రహించారు. ఎంతో కాలంగా ఆకాంక్షిస్తున్న నారాయణుని కోరిక తీరింది. ఆయనకు తారక మంత్రము, యోగము లభించాయి. రామకృష్ణ మహారాజు నారాయణకు దాసబోధ గ్రంథం పారాయణం చేయమని, చింతనం మననం చేయవలసిందని, రామభక్తిని ప్రచారం చేయవలసిందని, నిందాస్తుతులను లెక్క పెట్టవద్దనని బోధించారు. వారు హైదరాబాద్లో చాలా కాలం ఉండి శిష్యుని చేత చతుర్విధ శుశ్రూషలు చేయించుకున్నారు. నారాయణ తమ గురువుల ఎదుట ఎన్నడూ కూడా కూర్చోలేదు. లంగోటీ కట్టుకొని ఎప్పుడూ నిలుచొని ఉండేవారు. శ్రీవారి ఆజ్ఞ కోసం ఎదురు చూస్తూ ఉండేవారు. ఆయన శ్రీరాముని ఎదుట ఆంజనేయుడు ఉన్నట్లు నిల్చుండేవారు. మితంగా మాట్లాడేవారు. గురువు ఆదేశాలు తూచా తప్పకుండా పాటించేవారు. నారాయణ గారు వారి గురువు శ్రీ రామకృష్ణ మహారాజు గారి దగ్గర. 1880 సంవత్సరం మైనాబాయి హఠాన్మరణంతో నారాయణ మహారాజుకు సంసార బంధం తెగిపోయింది. సొంత ఇల్లు తెగనమ్మి భార్యకు అపర కర్మలు చేసి సాధుసింగ్ ఇంట్లో ఒక గదిలో అద్దెకున్నాడు. నారాయణ మహారాజు పినతండ్రి కొడుకు గణపతిరావు అనే మరొక మిత్రుడు నారాయణకు రెండవ పెళ్లి బలవంతంగా కుదిర్చారు. కుదిరిస్తే వీనికి ఇష్టం లేదు సంసార బంధంలో మళ్ళీ ఇరుక్కోవడం. మొదటిసారి చాలా కష్టంగా ఉంది వారికి, ఎంత మాత్రం ఇష్టం లేదు. ఇంకా ఆప్తులైన వాళ్ళందరూ కూడా పట్టిన పట్టు విడవకుండా అట్లనే ఉంటున్నారనమాట. ఇంకేం చేశారు, ఒకసారి వరపూజ జరిగిన తర్వాత మధ్యరాత్రి చీకటిలో ఎవరికీ చెప్పకుండా, మూడవ కంటి కనబడకుండా నారాయణ మహారాజు గారు హైదరాబాద్ విడిచి రాత్రంతా నడిచి నడిచి వికారాబాద్ సమీపాన అనంతగిరి చేరారు. అక్కడ ఒకనాడు విశ్రాంతులై మరలా బయలుదేరి పండరి చేరారు. పాండురంగ విఠలుని సేవించి క్షేత్ర పూజారి బాలోబా హరిదాస్కు తన దగ్గర ఉన్నటువంటి వరపూజ సమయాన పెట్టినటువంటి బంగారు గొలుసు దక్షిణగా ఇచ్చాడు ఆ గుడి యొక్క పూజారికి. ఇచ్చి అపరంజి బటువు కొత్త బట్టలు మరొకరికి ఇచ్చి లంగోటి ధరించి 5 ఇండ్ల భిక్షతో కడుపు నింపుకుంటూ స్వామి సమర్థుల సమాధి స్థలమైనటువంటి సజ్జనగడ బాట పట్టినారు. ఇలా నడిచి నడిచి కతిపయ దినాలకు సజ్జనగడ చేరి శ్రీరామచంద్రునికి స్వామి సమర్థులకు సాష్టాంగపడ్డారు. శ్రీరామ జయరామ జయ జయ రామ అనే 13 అక్షరాల మంత్రం 13 కోట్లు పురస్చరణ చేశారు. దాసబోధ గ్రంథం అనేక ప్రతులు వ్రాసినారు. ఈ విధంగా నారాయణ మహారాజు సజ్జనగడలోని 6 ఏండ్లు కఠిన దీక్షతో తపస్సు చేశారు. 1887వ సంవత్సరం ఆయనకు శ్రీ సమర్థ రామదాసు స్వామి సాక్షాత్కారం లభించింది. శ్రీ రామకృష్ణ మహారాజులు ఆయనకు దక్షిణాదిలో శ్రీరామభక్తి ప్రచారం చేయవలసిందని ఆజ్ఞాపించారు. నారాయణ మహారాజు సజ్జనగడం నుండి బయలుదేరి కుండలవాడి చేరి శ్రీరామకృష్ణ మహారాజుల వద్ద సాంప్రదాయక దీక్ష తీసుకున్నారు. శ్రీరామకృష్ణులు ఆయనకు శాలువ, మాల, యోగదండం, జోలే, రుమాలు దీక్షా ప్రసాదంగా అనుగ్రహించారు. నారాయణ మహారాజు తమ జీవితం ధన్యమైనట్లు భావించి గురువులకు సాష్టాంగపడి సెలవు తీసుకుని బయలుదేరారు. సమర్థ రామదాస స్వామి తపస్సు చేసి శ్రీరామచంద్ర ప్రభువుల అనుగ్రహం పొంది భారతదేశమంతా తిరిగి వచ్చి ధర్మ సంస్థాపనా కార్యం ప్రారంభించినట్లే శ్రీ నారాయణ మహారాజు కూడా సజ్జనగడ స్వామి సమర్థుల సమాధి వద్ద తపస్సు చేసి స్వామి సమర్థుల సాక్షాత్కారం పొంది శ్రీరామకృష్ణులచే అనుగ్రహీతులై భారతదేశంలో పవిత్ర క్షేత్రాలన్నీ దర్శించి విరోధి ఫాల్గుణ బహుళ దశమి ఆదివారం మార్చి 16, 1890 హైదరాబాదుకు తిరిగి వచ్చారు. అన్ని క్షేత్రాలకు వెళ్ళి తిరిగి వచ్చారు. హైదరాబాద్ పాత నగరంలో హుసేని అలం అనే చోట తమ పినతండ్రి కొడుకు బాలకృష్ణ పంత్ డిగ్గీకర్ పాత ఇంటి ఆవరణలో 1891వ సంవత్సరం సమర్థ సంప్రదాయానికి సంబంధించిన మఠం ఒకటి స్థాపించారన్నమాట. మఠంలో జరగవలసిన దైనందిన పూజలు, కార్యక్రమాలు నిర్ణయించారు. అఖండ నామ సంకీర్తన సప్తాహాలు, ఏటేటా శ్రీరామనవమి ఉత్సవాలు జరిపే ఏర్పాట్లు చేశారు. ఇక్కడ హైదరాబాద్ పాత నగరంలో హుసేని అలం అనే చోట.
ఇంతకు పూర్వం హైదరాబాదులో తాళ సప్తాహములు అంటే ఏమిటో ఎవరికీ తెలియదు అనమాట. అంటే అఖండ నామ సంకీర్తన పారాయణలు అనమాట. కేశవస్వామి భాగరాకర్ తర్వాత హైదరాబాదులో భక్త దీపం తక్కువైపోయింది. హిందూ సంస్కృతి వెలవెలబోయింది. సామూహిక ఉత్సవాలు సన్నగిల్లాయి. హిందూ సమాజాన్ని నిరాశ నిస్పృహాలు అలుముకున్నవి. ఇలాంటి పరిస్థితుల్లో నారాయణ మహారాజు గారు మఠం స్థాపించి జనజాగరణ కార్యం ప్రారంభించారు. తత్ఫలితంగా హిందువుల్లో నవ చైతన్యం, వెలుగు మొలకలు వచ్చాయి. మఠ మందిరాలు ఎప్పటి వల్లే హిందూ సంస్కృతికి మాన బిందువులు, భగవద్భక్తికి కేంద్రాలయ్యాయి. నాటి ప్రజానీకానికి శ్రీ నారాయణ మహారాజు రూపంలో ధార్మిక నాయకుడు లభించాడు. శ్రీ రామకృష్ణ మహారాజుల అనుగ్రహానికి పాత్రులైన భాగీరథీబాయి కుండలవాడిలో సద్గురువుల సేవలో ఉండేది. ఆమె లౌకిక, పారమార్థిక, రాజకీయ, సామాజిక, ఆర్థికాది రంగాలన్నింటిలో కూడా దిట్ట అనమాట ఈమె భాగీరథీబాయి గారు. ఆమె కర్తుం అకర్తురం అన్యథా కర్తుం సామర్థ్యమున్న చతుర్మహిళంట. అందువలన శ్రీ రామకృష్ణ మహారాజు గారు ఆమెను నారాయణ మహారాజుకు తోడుగా ఉండడానికి హైదరాబాద్ పంపించారు. నారాయణ మహారాజు ఎక్కువ కాలం మౌన తపోధ్యానాలు, నామస్మరణం చేస్తూ ఏకాంతంలో గడిపేవారు. కనుక హిందూ సాంస్కృతిక పునరుజ్జీవనానికి, సమాజ కార్యాలకు భాగీరథీబాయి వంటి సర్వసమర్థ కార్యకర్తల ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇది గుర్తించి రామకృష్ణ మహారాజు గారు ఆమెను నారాయణ మహారాజు గారికి దగ్గరికి పంపించారు. గురు బంధువులు, గురు సోదరులైన వీరి జంట నరనారాయణులను, శ్రీకృష్ణార్జునులను, చాణక్య చంద్రగుప్తులను, విద్యారణ్య బుక్కరాయలను, సమర్థ రామదాసు శివాజీలను తలపించేది. ఒకసారి నారాయణ మహారాజు శిష్య సమేతంగా దక్షిణాది యాత్రలు కాలినడకన చేస్తూ ఉన్నారు. ఆ రోజుల్లో యాత్రికులకు దొంగల భయం, ఈతి బాధలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. శ్రీవారు మలబార్ ప్రాంతం సంచరిస్తూ ఉండగా ఒక సాయం సంధ్యం వేళ ఆకాశం నిండా మబ్బులు పట్టేసి బాగా వాన కురుస్తుంది. ఒక గుడి కనిపిస్తే అక్కడికి వెళ్తారనమాట ఆ మందిరంలోకి. అందులో వారికి సాయుధులైన దొంగలు కూడా తారసపడ్డారు. ఆ గుడిలో ఒకరినొకరు చూసుకున్నారు, శిష్యులు దొంగలు అందరూ చూసుకున్నారు. గురువుల చెవిలో గుసగుసలు పలికితే శ్రీవారు రామచంద్ర ఇట్లా దొంగలు ఉన్నారు అని చెప్పి ఒక శిష్యుడు గురువుతో అంటే ఆ రామచంద్ర ప్రభువే మనల్ని రక్షిస్తాడు అని చెప్పేసి అభయం ఇస్తారనమాట. ఆ రాత్రంతా వాన కురుస్తూనే ఉంటుంది. గురు శిష్యులు రామనామం చేస్తూ నిద్రలోకి వెళ్ళిపోతారు. దొంగలు మేలుకొనే ఉంటారు. యాత్రికుల జోలెలో మూటలు అన్ని మూటలన్నీ వెతుకుతారనమాట. వారికి ఏమీ ఉండవు, ఆ మూటలలో ఏమీ దొరకవు. తెల్లవారిన తర్వాత నారాయణ మహారాజు గారు శిష్య సమేతంగా బయలుదేరుతారు. బయలుదేరి దొంగలు వారిని ఇంకా వెంబడిస్తూ ఉంటారనమాట. ఈ యాత్రికులు ఉంటారు కదా అందరూ, ఈ యాత్రికులు ధనద్రవ్యాలు త్రోవలో దాచుకుంటారేమో అని దొంగల ఆశ, ఎక్కడైనా దాచిపెట్టుకున్నారేమో అని చెప్పేసి అలానే వాళ్ళు వెనకాల వెంబడిస్తూ ఉంటారు. వాళ్ళు కొంత దూరం నడిచిన తర్వాత వాళ్ళకి రక్షక భట బృందం ఎదురుగా వస్తున్నట్లు కనబడుతుంది. ఇంకా పోలీసు వాళ్ళు కనిపించగానే వాళ్ళు పక్కదారిన వెళ్ళిపోతారనమాట. మహారాజు వాళ్ళు శిష్య సమేతంగా సురక్షితంగా ఇంకో గ్రామానికి వెళ్ళిపోతారు. కానీ వీళ్ళకి మాత్రం ఆ పోలీస్ వాళ్ళు కనిపించరు, ఒక దొంగలకు మాత్రమే కనిపిస్తారనమాట. అప్పుడు అంటారు వీళ్ళు, ఎవరి రక్షక భటులు, ఎటు నుండి వచ్చారు, ఎటుకుపోయారు, భగవంతుడు రక్షించే వారిని ఎవరునూ చంపలేరని సూక్తి. మఠంలో ప్రతిదినం కూడా నారాయణ మహారాజుల ప్రవచనం ఉండేది. ఇంకా హరికథ కాలక్షేపాలు, నామ సంకీర్తనము, భజనము సక్రమంగా జరిగాయి అన్నమాట. భజనలన్నీ కూడా సద్భక్తులు ఎందరో శ్రీవారి దర్శనం, ఉపదేశం కోసం అనుదినం వస్తూ ఉండేవారు. ఒకనాడు పర్భనీవాసి రంగనాథులు నారాయణ మహారాజుల దర్శనం, సత్సంగం కోసం వచ్చి అక్కడి యొక్క ప్రశాంత పవిత్ర వాతావరణం చూసి ఆయన ప్రభావితులవుతారనమాట. పర్భనీవాసి రంగనాథులు. ఆయనకు నారాయణ మహారాజులేడ ఆదరం పెరిగింది. అందువలన ఆయన ప్రతిరోజు మఠానికి వస్తూ నారాయణ మహారాజుల అనుగ్రహం పొంది శిష్యుడయ్యాడు. ఆనాటి రంగనాథుల జీవితమే మారిపోయినది. ఆయన కూడా ఒక గొప్ప మహాత్ముడయ్యాడు. శ్రీ నారాయణ మహారాజుల అనంతరం ఈ రంగనాథ మహారాజే మఠాధిపతి అయ్యారు. నారాయణ మహారాజు భక్తి జ్ఞాన వినమ్రులు. వారిలో ఏ కోసానా కూడా అహంకారం లేస మాత్రం కూడా లేదు. అహంకారాన్ని చంపవలెనని శ్రీవారు తమ శిష్యులైన కార్యకర్తలకు పదే పదే చెప్తూ ఉండేవారు. ఆ కార్యకర్తలకేమో తాము చేస్తున్న పనులు సఫలం అవుతున్న కొలది అహంకారం పెరుగుతూ ఉండేది. తాము విన్నది, తాము చూసినది నిజమని వారి విశ్వాసం కార్యకర్తలకి. ఒకసారి మఠంలో సప్తాహం జరుగుతూ ఉంటుంది. ముగింపు నాడు వేల భక్తులకి ప్రసాదం పంచుతారు. ఇంకా వేల సంఖ్యలో భక్తులందరూ కూడా మిగిలిపోయారనమాట. వండేవాళ్ళు వండుతూనే ఉన్నారు, వడ్డించే వాళ్ళు వడ్డిస్తూనే ఉన్నారు. ఉగ్రాణంలో బియ్యం నిండుకున్నట్లు ఈ కార్యకర్తలు చూస్తారనమాట. చూసేసి బాగా కోపం వచ్చేస్తుంది వాళ్ళకి. వచ్చేసి మరి ఇంకా చాలామంది జనం ఉన్నారు, వాళ్ళందరికీ ప్రసాదం ఎలా పెట్టాలని చెప్పేసి వాళ్ళు ప్రసాదం తినకుండా వెళ్ళిపోతే మనకి అపకీర్తి కలుగుతుందని చెప్పేసి ఇంకా వాళ్ళు ధైర్యం చేసి నారాయణ మహారాజ్ గారి దగ్గరికి వస్తారనమాట. వారంటారు, మీ అహంకారాన్ని వదిలి మీరు వెళ్ళి మళ్ళీ చూడండి, అక్కడ ఉంటుంది అంటే, లేదు మేము ఇప్పుడే చూసొచ్చాము అని చెప్పేసి చెప్తారు. స్వామి అంటారు, లేదు మళ్ళొక్కసారి నా మాట విని మీరు వెళ్ళి చూడండి అంటే, వెళ్ళి చూస్తే అక్కడ ఒక మూలన ఒక బస్తాడు బియ్యం, నిండు బస్తా బియ్యం కనబడుతుందనమాట. అప్పుడు ఈ కార్యకర్తల యొక్క గర్వం భంగమైపోతుంది. వారు మహారాజులకు సాగిల పడతారు. ఈ బియ్యం బస్తా ఎప్పుడు వచ్చింది, ఎక్కడి నుండి వచ్చిందో వారికి అర్థం కాదనమాట.
ఒకసారి ఒక ముస్లిం దుండగులు కొందరు ఒక మేకతలను ఒక గుడ్డలో పెట్టేసి చుట్టేసి మఠంలోకి వచ్చేసి నారాయణ మహారాజుల ముందుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోతారనమాట ఆ దుండగులు. కొంత దూరం వెళ్ళేసరికల్లా వాళ్ళ కళ్ళు మసకబారి కొద్దిసేపట్లో గుడ్డి వాళ్ళు అయిపోతారు. అది అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంటే మఠంలో జరిగిన అత్యాచారం గుర్తించిన శిష్యులు ఆ దుండగులను పట్టుకోవడానికి పరిగెత్తారు. ఆ కళ్ళు కనిపించట్లేక వాళ్ళకి, వాళ్ళంత దూరాన్ని కొద్ది దూరం వెళ్ళేసరికల్లా అక్కడే ఉంటారనమాట. కళ్ళు కనిపించకపోయేసరికల్లా ఈ శిష్యులు వెళ్ళి వాళ్ళని పట్టుకొని మఠానికి తీసుకొని వస్తారు. నారాయణ మహారాజు గారు ఆ దుండగులను క్షమించి అందరూ చూస్తుండగానే ఆ గుడ్డను తొలగించారనమాట. అందులో మేకతల లేదు, కొబ్బరికాయ కనిపించింది. ఆ కొబ్బరికాయను కొట్టించి ప్రసాదంగా అందరికీ పంచమన్నారు. దుండగులు చెంపలు వేసుకొని క్షమార్పణం కోరారు. నాటి నుండి ఆ ప్రాంతం ముస్లింలకు నారాయణ మహారాజుల ఎడ భయభక్తులు పెరిగాయి. ఉద్ధవ్ సింగ్, అతని మిత్రుడు కాశీరాం వీరిద్దరు కూడా ప్రతిరోజు స్వామివారి యొక్క మఠానికి వచ్చి నారాయణ మహారాజుని సేవించే గొప్ప భక్తులు. ప్రతిరోజు వస్తారనమాట ఈ కాశీరాం గారు. రోజు రోజు జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాలకు బాలకృష్ణ పంతు ఇచ్చిన స్థలం చాలటం లేదు. అది గమనించిన కాశీరాం గారు 1903వ సంవత్సరం హుసేని అలంలో 700 గజాల స్థలం 1100 రూపాయలకు కొని మఠానికి దానం చేశారు. ఈ స్థలంలోనే నేటి మఠ మందిరాలు ఉన్నవి. హుసేని అలం, హైదరాబాద్. కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారండి ఇక్కడ, 4521792. మీరు ఎప్పుడైనా వెళ్ళంటే కాంటాక్ట్ చేసి వెళ్ళండి. 4521792. సమర్థ సంప్రదాయం వారికి సతారా జిల్లా చాపల్లోని మొదటి మఠమే మఠం. ఆ మఠాధిపతి బాపు సాహెబ్ మహారాజ్. శ్రీ సమర్థ రామదాస స్వామివారు శివాజీ మహారాజుకి ఇచ్చిన శ్రీ రామ పంచాయతనాన్ని ఆయన నారాయణ మహారాజులకు ప్రసాదంగా ఇచ్చారు. ఒకసారి రామేశ్వర యాత్రలో 1907వ సంవత్సరం తంజావూరు మఠం పూజారి శ్రీనివాసాచార్యులు నారాయణ మహారాజులకు అక్కడ ఆ మఠం అతను అక్కడ ఉన్నటువంటి శ్రీ సీతారామ లక్ష్మణ హనుమంతుల విగ్రహాలను ప్రసాదంగా ఇచ్చారు. ఆ ఇరువురు ఇచ్చిన మూర్తులే హుసేని అలం మఠంలో ఇప్పటికీ కూడా పూజలు అందుకుంటున్నాయన్నమాట. ఇప్పటివవి 1907వ సంవత్సరంలో రామేశ్వర యాత్రలో తంజావూరు మఠం పూజారి శ్రీనివాసాచార్యులు ఇచ్చిన విగ్రహాలు అవి. ఆ తర్వాత ఒకసారి దాసనవమి ఉత్సవాలకు నారాయణ మహారాజు సజ్జనగడ వెళ్ళారు. సతారా పట్టణానికి సమీపాన గల కలంబీ గ్రామం ఇనందారు నిస్సంతు. ఇనందారు భార్య తన కొడుకు పుడితే 1000 మంది బ్రాహ్మణులకు సంతర్పణ చేస్తానని అమ్మవారికి మొక్కుకుంటుందన్నమాట. ఆమె కొన్ని రోజులకు ఆమె కడుపు పండింది. 1000 మంది బ్రాహ్మణులకు సంతర్పణ చేసేది ఎట్లా అని ఆమె బాధపడుతూ ఉంటుంది. ఇనాందారు దంపతులకు వారికంత అంతమందికి పెట్టేంత స్తోమత లేదు. ఆమె అమ్మవారి పేరుతో లభించిన ఏవేవో 2 పండ్లు తింటూ ఒక ఏడాదంతా ఉపవాసించి నీరసించిపోయిందంట. అమ్మవారు ఆమెకు కలలో కనబడి, హైదరాబాదు నుండి వచ్చిన సజ్జనగడంలో ఉంటున్న నారాయణ మహారాజులకు భోజనం పెడితే నీ మ్రొక్కు చెల్లిపోతుందన్నది అమ్మవారు. వీరొకరికి పెడితే 1000 మంది బ్రాహ్మణులకు పెట్టినట్టు సమానం అని చెప్పి అమ్మవారి కలలో కనిపించి చెప్తుంది. ఇనాందారు దంపతులు సజ్జనగడ నుండి నారాయణ మహారాజులను తమ ఇంటికి తోడుకుని వచ్చి భిక్ష చేసినారు. వారి మొక్కు చెల్లిపోయింది. ఆ తర్వాత ఒక ఆషాఢంలో తాళ సప్తాహం ముగింపు నాడు వేల కొలదిగా వచ్చిన భక్తులకు ప్రసాదం వడ్డిస్తున్నారు. కొందరు మందిరంలో, కొందరు మందిరం సమీపాన గల ఈశ్వర ప్రసాద్ దేవిడిలో భోజనాలు కూర్చున్నారు. మొదటి వాయి వడ్డన పూర్తి కాగానే వర్షం ప్రారంభమైంది. మరలా వడ్డించడానికి దేవిడిలోనికి పోవడానికి వీలు కాలేదు. దేవుడిలో బంతులు తీరిన భక్తులు అరకడుపుతోనే లేచిపోతారని అందరూ అనుకున్నారు. వర్షం కొంచెం తగ్గగానే వడ్డించేవారు అన్నపాత్రలతో దేవుడి ప్రవేశించారు. కానీ అప్పటికే ఆ భక్తులు లేచి చేతులు కడుక్కుంటున్నారు. వాళ్ళని మరలా కూర్చోండి, కడుపు నిండా తినండి అని వడ్డించేవారు ప్రార్థించారు. కానీ వాళ్ళు మేము కడుపు నిండా తిన్న తర్వాతనే లేచి చేతులు కడుక్కుంటున్నాము అని చెప్తారు. వీరికి అర్థం కాదు, ఇదేంటి వర్షం వచ్చి మధ్యలో అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాం కదా మేము, వాళ్ళు ఎలా తిన్నారు అని అనుకుంటుంటారు. అప్పుడు వీళ్ళంటారు, స్వయంగా నారాయణ మహారాజే కదా మారు వడ్డించిపోయింది అన్నారు. వారి మాటలు వడ్డించే కార్యకర్తలకు ఆశ్చర్యం కలిగించాయి. వర్షం మూలంగా తమతో పాటు మహారాజు కూడా పాకశాలలోనే నిలిచిపోయిన వారాయే. మహారాజులు వీరికి కడుపు నిండా మారు వడ్డించింది ఎప్పుడు? ఇది నారాయణ మహారాజు గారి లీలాకేలనం అని చెప్పారు. ఇటువంటి చమత్కారాలు వారు ఎన్నో చేశారంట. ఆ తర్వాత చాలా ముఖ్యమైనదని చెప్తున్నారు ఇప్పుడు చెప్పబోయే తెలుసుకునే లీల. శక సంవత్సరం పరీధావి వైశాఖ శుద్ధ అష్టమి బుధవారం ఏప్రిల్ 14 నాడు జరిగిన ఒక దివ్య సంఘటన. ఆనాడు రాత్రి నిశి పూజ, పవలింపు సేవ, సేజారతి జరిగిన తరువాత శ్రీరామచంద్ర ప్రభువుల చెంగట మంచినీళ్లు చెంబు పెట్టడం మహారాజు గారు మర్చిపోయారు. స్వామివారి దగ్గర సేవా కార్యక్రమాలు అంతా అయిపోయిన తర్వాత మంచినీళ్ళ చెంబు పెట్టడం మర్చిపోయారు. అందరూ నిద్రపోయారు. రాత్రి 12 గంటలు అవుతుంది. నారాయణ మహారాజు గారికి అర్ధనిద్రావస్థలో ఉన్నారు స్వామివారు. శ్రీరామచంద్ర ప్రభువులకు దాహం వేసింది. అక్కడ మంచినీళ్లు లేవు. సీతాలక్ష్మణులు బావి వద్దకు పోయి చెంబుతో మంచినీళ్లు తెచ్చి ఇచ్చారు. వాళ్ళ కాళ్ళ సవ్వడి విని నారాయణ మహారాజు లేచారు. ఒక తేజపుంజం దేవగృహం వైపు పోతున్నట్లు గమనించారు. ఆయన మెల్లగా మందిరం గర్భగృహం చొచ్చారు. నీళ్ళ చెంబు చూడగానే తాము ఆనాడు పడుకునే ముందు మంచినీళ్ళు పెట్టలేదన్న విషయం గుర్తుకొచ్చింది. మరి ఈ నీళ్ల చెంబులు ఎవరు పెట్టినట్లు? శిష్యులందరూ లేచి వచ్చి గర్భగుడిలో మూగినారు. అందరి దృష్టి సీతారామ లక్ష్మణుల విగ్రహాల వైపు మరలింది. శ్రీరామచంద్రుల వామ భాగాన ఉండవలసిన సీతమ్మ తల్లి దక్షిణ భాగాన ఉంది. దక్షిణ భాగాన ఉండవలసిన లక్ష్మణస్వామి వామ భాగాన ఉన్నారు. మహారాజుకు ఆ విచిత్రం అర్థమైంది. సీతా లక్ష్మణులు మంచినీళ్లు తెస్తున్న సవ్వడికి నారాయణ మహారాజు లేస్తున్నందువలన తొందరపడిన సీతమ్మ రాముల వారికి కుడివైపున నిలిచిపోయింది. లక్ష్మణుడు గత్యంతరం లేక ఎడమవైపున నిలిచిపోయారన్నమాట.
నారాయణ మహారాజు ఆ సంఘటన వివరాలు శిష్యులకు వినిపించారు. అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. నారాయణ మహారాజు శ్రీరామచంద్రుని ఉద్దేశించి, భగవాన్, నా అపరాధం మూలంగా మీ ముగ్గురికి ఈ కష్టం కలిగింది. ఈ ఘటన చిరస్మరణీయంగా ఉండేటట్లు మీరు ఇలానే ఉండిపోదురుగాక అని వేడుకొన్నాడు. అందుకే ఈ మఠంలో సీతామాత వామాంకారూఢ కాదు, ఆమె దక్షిణాన నిలిచి ఉంటుంది. ఇది ఈ మఠంలో జరిగిన విశేష సంఘటన. శ్రీరామచంద్రుడు త్రాగగా మిగిలిన ఆ చెంబులోని మంచినీళ్లు కొద్ది కొద్దిగా అందరికీ తీర్థమిచ్చి మిగతా నీళ్లు బావిలో పోసినారు. భాగ్యశాలి ఆ బావి పేరు రామధార. ఈనాటికి అది అజస్ర గంగావాహిని. ఆనాటి నుండి నారాయణ మహారాజు దినదినం ఏకాంతవాస ప్రియులయ్యారు. శాలివాహన శకం ఆనంద సంవత్సర జ్యేష్ఠ శుద్ధ నవమి మంగళవారం నాడు జూన్ 2 కాశీరాం హల్వాయి నారాయణ మహారాజులకు పాదపూజకు ఆహ్వానించాడు. మహారాజు తలపాగా చుట్టుకొని బయలుదేరారనమాట. స్వామివారు బయలుదేరారు. మఠద్వారం వద్ద తూగినారు. ఇట్లా తూగగానే తలపాగా కింద పడిపోతుంది. అపశకునం అయినది. చాలామంది భక్తులు వచ్చారు. పాదపూజ వైభవంగా జరిగింది. మహారాజుల ప్రవచనం, భజన, నామస్మరణ, నైవేద్యం అంతా అయిపోవచ్చింది. వారి యొక్క భజన నామస్మరణ అంతా కూడా అయిపోవచ్చినా కూడా ఈ నైవేద్యం పేడా పెడతారు కదా, అది ఇంకా సిద్ధం కాదనమాట. రాత్రి కావస్తున్నది. కడాయిలో మరుగుతున్న పాలను సేవకులు సరాతాలతో గీకుతున్నారంట. కడాయి పైభాగన స్తంభం మీద నుండి ఒక నాగుపాము వెళ్తుంది. మంటల వేడికి ఏమో దాని గరల బిందువులు కోవా గీరుతున్న కడాయిలో పడ్డాయి. ఈ విషయం ఎవరికీ తెలియదు. ధ్యానావస్థలో ఉన్న నారాయణ మహారాజుల అంతర్దృష్టికి ఇది కనబడింది. సేవకుల విషాక్తమైన పేడాలు కట్టినారు. తెలీదుగా వారికి. ఆ పాము విషం ఉన్న దాన్ని పేడాలుగా పెట్టేశారనమాట. తయారు చేశారు, పెట్టడం కాదు, తయారు చేశారు. ప్రసాదం తిన్న తర్వాత జరగబోయే ప్రమాదం గుర్తించిన శ్రీవారు ఒక గిన్నెలో 5 పేడాలు తీసుకుని మిగతా వాటిలోని విషాన్ని ఆ 5 పేడాల్లోకి ఆకర్షించారు. శ్రీరామచంద్రునికి నైవేద్యం పెట్టిన తర్వాత మంచి పేడాలు భక్తులకు ప్రసాదంగా పంచారు. నారాయణ మహారాజు విషపు పేడాలు తిన్నారు. ఆ 5 కూడా స్వామివారు తింటారనమాట. విషం ప్రభావం చూపటం ప్రారంభించగానే మహారాజు గారు మఠం చేరి భాగీరథీబాయికి రంగనాథ మహారాజుకు జరిగిన సంగతి చెప్పి తనకు చాపపరచండి అన్నారు. గీతా పారాయణం, నామస్మరణం జరుగుతూ ఉండగా శ్రీవారు స్పృహ కోల్పోయారు. ఆనాడు సంఘాత మరణం జరగవలసి ఉండే, కానీ మహాత్ముల పరమ దయాళురు కృపాలురు కనుక అటువంటి దుర్ఘటన జరగనీయరు. వారి ధ్యేయం అందరూ బాగుండాలని సర్వేజన సుఖినోభవంతు. అయితే సహజంగా జరగవలసిన దానిలో జోక్యం కల్పించుకోవడం భగవద్ ఇచ్చకు విరుద్ధం కనుక శ్రీవారు తమ భక్తుల చావులు తప్పించి తాము ఆ శిక్ష అనుభవించారు. ఈ విధంగా సద్గురు నారాయణ మహారాజులు ఆనంద సంవత్సర జ్యేష్ఠ శుద్ధ దశమి బుధవారం జూన్ 3వ తారీఖు ఉదయం 7 గంటలకు శ్రీరామచంద్రుని పాదపద్మాల్లో కలిసిపోయారు. శ్రీవారి అంతిమయాత్రలో వేల భక్తులు, అభిమానులు పాల్గొన్నారు. పురాణా పుల్ శ్మశాన వాటికలో శ్రీవారి భౌతిక కాయానికి అంతిమ సంస్కారం జరిగింది. భాగీరథీబాయి, రంగనాథ మహారాజ్, ఉద్ధవ్ సింగ్, కాశీరామ్ హల్వాయి మొదలైన శిష్యులు మహారాజులను కాల్చిన తర్వాత అస్థికలు ఏరడానికి వెళ్తారు కదా, అందులో అంటే అస్థికల్లో మహారాజుల యొక్క లంగోటి, జపమాల చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఆ రెండు వస్తువులు అస్థికలతో పాటు మఠానికి తీసుకుని వచ్చారు. నేను అంటే ఆత్మ అమరుడను అనే సందేశం భక్తులకు తెలియచేయడమే మహారాజుల ఉద్దేశమని ఆ రెండు వస్తువుల సాక్ష్యం. ఇంతవరకు ఒక నరదేహంలో ఉండిన మహారాజు సర్వవ్యాపి అయ్యారని దీని అర్థం. సద్భక్తులకు ఆ మహారాజుల సాక్షాత్కారం ఇప్పటికీ లభిస్తూ ఉంటుంది. భాగీరథీబాయి నేతృత్వంలో భాగ్యనగర భక్తుల భిక్షాధనంతో నారాయణ మహారాజుల సమాధి నిర్మాణం జరిగింది. శ్రీవారి అస్థికలు, జపమాల, లంగోటి సమాధిలో ఉంచారు. సజ్జనగడం నుండి భాగీరథీబాయి శ్రీ సమర్థ రామదాస స్వామి ప్రతిదినం స్నానం చేస్తుండగా నిలుచుండే రాయి తెచ్చి సమాధి పైన కప్పింది. సమర్థుల పాద స్పర్శ చేత పునీతమైన రాయి నారాయణ మహారాజులకు శిరోధార్యమైనది. శ్రీవారి సమాధిపైన శ్రీరామమందిరం నిర్మాణమైనది. సజ్జనగడంలో స్వామి సమర్థుల సమాధిపై రామమందిరం నిర్మించినట్లే హైదరాబాద్ హుసేని అలంలో నారాయణ మహారాజుల సమాధిపై రామమందిరం నిర్మించారు. ఇటువంటి సమాధులను దక్షిణాదిలో అధిష్టానము అంటారు. మనం ఆ రాతిని భగవాన్ శ్రీ రామచంద్రుణ్ణి దర్శించినప్పుడు మన జీవితాలు ధన్యమైనట్లు అనుభవం కలుగుతుంది. మనం శాంతిని, ప్రశాంతిని అనుభవిస్తాము. దీనికి కారణం అక్కడ శ్రీ నారాయణ మహారాజులు ప్రత్యక్షంగా ఉండడమే. ఈనాడు శ్రీరామ మందిరం సమాధి స్థానం ఎదురుగా పెద్ద హాలులో ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించారు. ఆంజనేయుల వెనుక భాగంలో గణేష ప్రతిష్ఠ జరిగింది. రామమందిరం వెనుక నైరుతి దిశలో రావి మేడి చెట్ల క్రింద దత్తాత్రేయుల ప్రతిష్ఠ జరిగింది. దత్త మందిరం ఎదురుగా ఒక పెద్ద హాలు, భోజన గృహం నిర్మిస్తున్నారు. హైదరాబాద్ పాత పట్టణమంతా తారా చంద్రకాంతికమైన ఆకుపచ్చ పతాకాల వాతావరణం. అక్కడ కాషాయ ధ్వజం రెపరెపలాడడం సనాతన ధర్మానికి గర్వకారణం. ఈ రెండు ధ్వజాలు సమరస భావంతో ఉండడమే ఆత్మవిధులు కోరుతూ ఉంటారు. ఈ మఠంలో సంవత్సరం పొడుగునా ధార్మిక కార్యక్రమాలు, ప్రతిదినం 2 పూటల పూజాహారతులు జరుగుతూ ఉంటాయి. చైత్రంలో శ్రీరామనవమి ఉత్సవాలు, శ్రీ నారాయణ మహారాజుల పుణ్యతిథి, జ్యేష్ఠ శుద్ధ దశమి శ్రావణ మాసంలో మహారాజుల సమాధికి రుద్రాభిషేకం, మార్గశిర పూర్ణిమ నాడు దత్త జయంతి, మాఘమాసంలో దాసనవమి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇది అండి హైదరాబాద్ నారాయణ మహారాజు గారి చరిత్ర.
హైదరాబాద్లో ఉన్నవారు తప్పకుండా దర్శించుకోండి. అటువైపు వెళ్ళినా దగ్గరలో ఉన్న కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది కాబట్టి వీలున్న వాళ్ళు దర్శించుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అనుకుంటే యూట్యూబ్లో శ్రీ గురుదేవ దత్త ఆడియోస్ అని ఉంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి షేర్ చేయండి. ఇలాంటి అవధూతల చరిత్రలన్నీ కూడా మరిన్ని వినాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్స్ ఉంటాయి, అందులో జాయిన్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, అందు నుండి జాయిన్ అవ్వండి. శివార్పణం, దత్తార్పణం. మీ జీవని. స్వస్తి.